వాలంటీర్లు నమ్మక ద్రోహం చేశారా? జగన్మోహన్ రెడ్డికి నమ్మక ద్రోహం చేశారా? లేదంటే వాలంటీర్లకు కూటమి ప్రభుత్వం నమ్మక ద్రోహం చేసిందా? వాస్తవానికి రెండూ జరిగాయి. వాలంటీర్లను నమ్మి వాలంటీర్లు గనక కరెక్ట్గా క్రమశిక్షణతో పనిచేసి ఉండుంటే, ఎందుకంటే మొత్తం 50 ఏళ్లకు 40 ఏళ్లకు ఒక వాలంటీర్ని పెట్టారు జగన్మోహన్ రెడ్డి. ఖచ్చితంగా పింఛన్లు తీసుకునే వాళ్ళు, లేదంటే నవరత్నాలు అందుకున్న వాళ్ళు, జగన్మోహన్ రెడ్డి వల్ల లబ్ధి పొందిన వాళ్ళు, వాళ్ళందరితో కనుక వాలంటీర్లు వైసీపీకి ఓట్లు వేయించగలిగి ఉంటే ఆయన అనుకున్నట్టు 175 175 రాకపోయినా అధికారంలోకి వచ్చి ఉండేవారు. కానీ వాలంటీర్లు ఎప్పుడైతే టర్న్ తీసుకున్నారో, ఎప్పుడైతే వాలంటీర్లు కూటమి ప్రభుత్వం వైపు మొగ్గు చూపారో, ఎప్పుడైతే వాలంటీర్లు రాజీనామాలు చేసేశారో, ఇవన్నీ కూడా ఒక్కసారిగా జగన్మోహన్ రెడ్డి గారికి ఊహించని షాక్ ఇచ్చాయి. అదే నేపథ్యంలో అధికారంలోకి వస్తే మేము 10,000 ఇస్తాం, వాలంటీర్ వ్యవస్థను కొనసాగిస్తామని నమ్మబలికిన కూటమి ప్రభుత్వం ఆ మాటను పక్కన పెట్టి వాళ్ళకి కూడా నమ్మక ద్రోహం చేసింది. ఇక్కడ నమ్మక ద్రోహం అనేది జగన్మోహన్ రెడ్డికి వాళ్ళు చేశారు కాబట్టి కూటమి ప్రభుత్వం నుంచి వాళ్ళు కూడా మోసపోయారు. కూటమి ప్రభుత్వం కూడా వాళ్ళకి నమ్మక ద్రోహం చేసిందనే చెప్పాలి. ఇప్పుడు వాలంటీర్ వ్యవస్థను అసలు మళ్ళీ ఏర్పాటు చేసే ఉద్దేశం లేదు కదా. Chandrababu నాయుడు గారికి కానీ Pawan కళ్యాణ్ గారు కానీ ఎక్కడా ఊసెత్తట్లేదు. వాలంటీర్లు ఇప్పటికే వాళ్ళ పనులు వాళ్ళు చేసుకుంటున్నారు, ఏవో ప్రత్యామ్నాయం చేసుకుంటున్నారు, ఏదో చిన్న చిన్న ఉద్యోగాల్లో చేరిపోయారు, ఎవరి పనులు వాళ్ళు చేసుకుంటున్నారు. పోరాటం చేసి చేసి విసిగి వేసారిపోయారు వాళ్ళు కూడా, ఎందుకంటే ఇంకా ప్రభుత్వం మమ్మల్ని పట్టించుకోదని చెప్పి వెక్స్ అయిపోయారు వాళ్ళు కూడా. కానీ what next? నమ్మక ద్రోహం చేశారు కరెక్టే, తర్వాత ప్రభుత్వం రేపు పొద్దున ఏం సమాధానం చెప్తుంది చూడాలి.